హలో అండి, ఈరోజు వీడియోలో బియ్యపు రవ్వతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఒక్కసారి ఫ్రై అవనివ్వాలి. దీనిలోనే ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై అవనివ్వాలి. ఒక కప్పుకి 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. దీనిలో తగినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఎసరు కాగిన తర్వాత ఒక గ్లాసు బియ్యపు రవ్వ వేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలండి. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత ఒక్కసారి కలుపుకుని ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఆవకాయ పొడుముతో చాలా బాగుంటుంది. ఇది డిన్నర్కి ఒక మంచి రెసిపీ.